బాలీవుడ్లో తెరకెక్కిన లేటెస్ట్ కోర్టు రూమ్ డ్రామా హక్ రిలీజ్కు ముందే ప్రేక్షకుల మంచి అంచనాలు క్రియేట్ చేసింది. నిజ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమాపై మంచి బజ్ క్రియేట్ అయింది. మరి రీసెంట్గా రిలీజ్ అయిన ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే సజియా బానోను పెళ్లాడిన అడ్వకేట్ అబ్బాస్ ఖాన్ కొన్ని రోజులు బాగానే ఉంటాడు. అయితే పిల్లలు పుట్టిన తర్వాత ఆమెకు కాదని రెండో వివాహం చేసుకుని వస్తాడు. సైరాను తన భర్త ప్రేమించే పెళ్లి చేసుకున్నాడని తెలుసుకున్న సజియా బానో ఎదురిస్తుంది. దీంతో సజియా బానోకు అబ్బాస్ ఖాన్ ట్రిపుల్ తలాక్ ఇస్తాడు. అయితే తనతో పాటు తన పిల్లలకు న్యాయం జరగాలని సజియా బానో చేసిన పోరాటమే ఈ సినిమా కథ. ప్లస్ మైనస్ విషయానికి వస్తే కోర్టు రూమ్ డ్రామాలకు ప్రేక్షకుల మంచి ఆసక్తి ఉంటుంది. అలాంటిది నిజంగా జరిగిన ఓ సెన్సేషనల్ కథను సినిమా రూపంలో ప్రజెంట్ చేస్తే దానిపై ఎలాంటి అంచనాలు ఉంటాయో ఈ హక్ సినిమా రిలీజ్కు ముందే మనం చూసాం. కేవలం ట్రైలర్తోనే ప్రేక్షకుల్లో భారీ అంచనాలు క్రియేట్ చేసింది ఈ సినిమా. ఇక ఈ సినిమాలోని కంటెంట్ ప్రేక్షకులను కట్టిపడేసేలా మేకర్స్ తీర్చిదిద్దారు. ఓ ముస్లిం మహిళ తన భర్తకు వల్ల జరిగిన అవమానం, అన్యాయాన్ని ఎదిరించేందుకు సమాజం, మతం అడ్డుగా ఉన్న చేసిన పోరాటం నిజంగా అభినందనీయం. కోర్టులోనూ తనకు న్యాయం జరిగిన సందర్భాల్లో ఆమె ఎలాంటి ధీమా కోల్పోకపోవడం నిజంగా విశేషం. ఈ సినిమాలో చాలా సీన్స్ నేటి తరానికి తెలియనివి కావడం, కేవలం కోర్టు ఇచ్చిన సెన్సేషనల్ తీర్పుపైనే అవగాహన ఉండడంతో అంతకు ముందు జరిగిన సన్నివేశాల్లో ప్రజెంట్ చేసిన తీరు బాగుంది. యామీ గౌతమ్ బాధితురాలిగా నటించిన తీరు సూపర్. ఈ సినిమాలో మరో ఆకట్టుకునే అంశం ఇందులోని డైలాగులు. ప్రేక్షకులను ఆలోచింపజేసే విధంగా ఈ సినిమాలో డైలాగులు ఉండడం ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఇమ్రాన్ హాష్మీతో పాటు మిగతా క్యారెక్టర్స్ కూడా చాలా సటిల్స్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇంకా మైనస్ మైనస్కి వస్తే ఇందులో కొన్ని డెలికేట్ అంశాలు అన్ని వర్గాల ప్రేక్షకులు మెప్పించకపోవచ్చు. అయితే వాటికి జరగాల్సిన న్యాయాన్ని మాత్రం చక్కగా ప్రజెంట్ చేశారు. ఇక ఇమ్రాన్ హష్మీ లాంటి యాక్టర్లను కేవలం ఫేమ్ కోసం వాడుకున్నట్లు సినిమాలో ఆయన పాత్ర చూస్తే అర్థమవుతుంది. కథలో మంచి బలం ఉంది, కానీ కథనంలో వచ్చే స్లో పేస్, ల్యాగ్ సీన్స్ ఈ సినిమాకు మైనస్. పాటలు కూడా పెద్దగా గుర్తుండే లేకపోవడం మరో మైనస్. కొన్ని సీన్స్ ప్రేక్షకులను విసిగిస్తాయి. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే దర్శకుడు సుపర్ణ్ ఎస్ వర్మ ఈ సినిమాను తెరకెక్కిన తీరు బాగుంది. రియల్ లైఫ్లో జరిగిన ఘటన ఆధారంగా ఓ పెను సంచలనాత్మక ఘట్టాన్ని ఆయన ఈ సినిమా ద్వారా తెలపాలని ప్రయత్నించడం బాగుంది. ఇక ఈ సినిమాకు సినిమాటోగ్రఫీ వర్క్ మరో ప్లస్ పాయింట్. కోర్టు రూమ్ డ్రామాలతో పాటు ఎమోషనల్ సీన్స్ను బాగా చూపెట్టారు. ఎడిటింగ్ వర్క్ ఇంకా బెటర్గా ఉండాల్సి ఉంది. సంగీత పరంగా ఇలాంటి సినిమాలో పెద్దగా స్కోప్ ఉండదు. అయినా ఇందులోని బీజిఎం వర్కౌట్ అయింది. నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇక ఓవరాల్గా చూస్తే హక్ మూవీ నిజ జీవితంలో జరిగిన రియల్ కథను రియల్ కథగా ప్రజెంట్ చేసిన తీరు ఆకట్టుకుంటుంది. కోర్టు రూమ్ డ్రామాలకు కావాల్సిన అన్ని అంశాలు ఇందులో కనిపిస్తాయి. యామీ గౌతమ్ తనదైన పర్ఫార్మెన్స్తో ఈ సినిమాను క్యారీ చేసిన విధానం సూపర్. అయితే ఇలాంటి కథలో కొన్ని సీన్స్ అందరినీ ఆకట్టుకోలేకపోవచ్చు. ముఖ్యంగా కొన్ని వర్గాలకు ఈ సినిమా కనెక్ట్ కాదు. కోర్టు రూమ్ డ్రామాను ఇష్టపడే వారికి, రియలిస్టిక్ చిత్రాన్ని ఇష్టపడే వారికి ఈ సినిమా కనెక్ట్ అవుతుంది.